Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, సహోదరి మనులారా, చాలామంది ఆలోచనలో ఉంటారు, పండుగ రోజు మేము ఎలా ఉండాలి, పండుగ రోజు ఎలా ఉండటం వలన అల్లాహ్ యొక్క బహుమతులు మేము పొందగలుగుతాము అని చెప్పి. దీని గురించి నేను మీకు ఎక్కువగా అయితే మాట్లాడదలుచుకోవట్లేదు. సింపుల్గా 2-3 విషయాలు చెప్తాను. ఎవరైతే వీటిని గనక ఆచరిస్తారో అల్హమ్దులిల్లా వాళ్ళు పండుగ నమాజ్లో, అదేవిధంగా పండుగ రోజు ఏదైతే అల్లాహ్ తరపు నుండి వాళ్ళకి బహుమతులు లభిస్తాయో అవన్నీ కూడా వాళ్ళు పొందగలుగుతారు. ముఖ్యంగా మనం చేయవలసిన పనులు ఏమిటి అంటే, ఉదయాన్నే గుస్లు స్నానం చేయాలి, నమాజ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి, ఈద్గాహ్లో నమాజ్ చదవాలి. ఈద్గాహ్లో అవకాశం కుదరకపోతే మస్జిద్లో కూడా మీరు పండుగ నమాజ్ చదువుకోవచ్చు. పండుగ నమాజ్ చేయకన్నా ముందుగానే ఏదైతే సదకా ఫిత్ర్ ఉందో, ఏదైతే ramadan నెలలో మనపై బాధ్యత కలిగిన సదకా ఫిత్ర్ ఉందో, ఈ యొక్క దానాన్ని ముందుగానే పండుగ నమాజ్కి ముందుగానే ఇచ్చేయాలి. పండుగ నమాజ్ అయిన తర్వాత మన యొక్క సహోదరులు, మన యొక్క మిత్రులు, మన యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరితో కూడా మనం ప్రేమ ఆప్యాయతలతో కలిసి వాళ్ళతో దుఆ తీసుకోవాలి, మనం కూడా వాళ్ళకి దుఆ ఇవ్వాలి. అదేవిధంగా మనం చేయవలసిన మరో పని ఏమిటి అంటే, చాలామంది పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, కొంతమంది పేద పిల్లలు కూడా ఉంటారు. అలాంటి వారికి మనం సహాయం చేయాలి. ఎందుకంటే అల్హమ్దులిల్లాహ్ అల్లాహు తాలా మనకైతే ఇచ్చారు, వాళ్ళకి ఇవ్వలేదు. మనకి ఇచ్చింది ఎందుకు అంటే వాళ్ళకి మనం సహాయం చేయాలి అనే ఉద్దేశంతో అల్లాహు తాలా మనకి ధనవంతులుగా చేశారు, మనకి స్తోమత కలిగిన వారిగా చేశారు. ఎవరైతే స్తోమత కలిగిన వారు ఉన్నారో వాళ్ళు పేదవారిని, వాళ్ళకన్నా కింద వారిని గమనించుకుంటూ ఉండాలి. అదేవిధంగా మనం చేయాల్సిన మరో ముఖ్యమైన పని ఏమిటి అంటే, చాలామంది చేసే పెద్ద తప్పు అయితే ఇదే. అది ఏమిటి అంటే కనుక, పండుగ రోజు, అది ఏ పండుగైనా కానివ్వండి, ఈదుల్ ఫిత్ర్ కానివ్వండి, ఈదుల్ అజ్హా కానివ్వండి, ఈ రెండు పండుగలకి మనం చేసే పెద్ద తప్పు ఏమిటి అంటే, పండుగ రోజు ఏ పనులైతే చేయకూడదో ఆ పనులన్నీ కూడా చేస్తూ ఉంటాము. ముందుగా మనం గమనించాల్సింది, పండుగ అనేది ఎందుకు జరుగుతుంది, అసలు పండుగ రోజు అనేది ఎందుకు పెట్టారు అని చెప్పి. నా ప్రేమ సోదర మహాశివులారా, పండుగ అనేది ఏదైతే ఉందో సంవత్సరంలో ఇస్లాం ధర్మం ప్రకారంగా రెండు పండుగలు ఏదైతే ఉన్నాయో ఆ రెండు పండుగలు కూడా మనకి అనగా ముస్లిం సమాజానికి ఇవ్వడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, ఆ పండుగ రోజు అల్లాహు తాలా చాలా చాలా సంతోషంగా ఉంటారు. ఒకటి, ramadan నెలలో మనం అల్లాహ్ ముందు సజ్దా చేసి ఉపవాసాలు ఉండి మన యొక్క ఆరాధనలు అల్లాహ్ ముందు పెట్టి, అదేవిధంగా అల్లాహ్ని మెప్పించి ఉపవాసాలు ఉండి తరావీ నమాజ్ చదివి, ఇలా ఎన్నైతే ఆరాధనలు చేశామో దానికి బదులు అల్లాహు తాలా మనకి ramadan నెల పండుగలో, ramadan నెల పండుగ నమాజ్ ఏదైతే ఉందో ఆ పండుగ నమాజ్లో ప్రసాదిస్తారు.
అదేవిధంగా పండుగ ఎందుకు జరుపుకోవాలన్నారంటే పండుగ రోజు అల్లాహు తాలా మనతో చాలా సంతోషంగా ఉంటారు. అంటే అల్లాహు తాలా మనపై ప్రేమతో, ఆప్యాయతతో, చాలా సంతోషంతో అల్లాహ్ తాలా మన వైపు చూస్తూ ఉంటారు. సో అలాంటి సమయంలో మనం చేయకూడని పనులు ఏమిటి అంటే పాపాలు అనేవి చేయకూడదు. కానీ చాలామంది ఏం చేస్తారు, ఈరోజు పండుగ, ఈరోజు నేను మందు తాగాలి, మత్తు పానీయం సేవించాలి, మూవీస్కి వెళ్ళాలి, థియేటర్కి వెళ్ళాలి, ఇలా ఏదైతే ఇస్లాం ధర్మంలో నిషేధమైన పనులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక లిస్ట్ రాసుకుంటారు. అదేవిధంగా వాళ్ళు చేసే మరో ముఖ్యమైన పెద్ద పాపం ఏమిటి అంటే, ఎప్పటి వరకైతే అంటే పండుగ కన్నా ముందు సమయం వరకు వాళ్ళు 5 పూటల నమాజ్ చదివారు. కానీ ఎప్పుడైతే పండుగ నమాజ్ అయిపోతుందో, పండుగ నమాజ్ అయిపోయిన వెంటనే నమాజ్ అనేది వాళ్ళ యొక్క జీవితంలో నుండి తీసివేస్తారు. ఇది చాలా చాలా పెద్ద తప్పు. ఏ రోజు అయితే అల్లాహ్ తాలా మనతో సంతోషంగా ఉన్నారో ఆ రోజు మనం అల్లాహ్ ముందుకు వెళ్ళి సజ్దా చేయకపోతే ఆ అల్లాహ్ మనల్ని ఎలా ప్రేమిస్తారో ఒక్కసారి మీరే ఆలోచించండి. అందువలన నా ప్రేమ సోదర మహాశయులారా, పండుగ రోజు ఏదైతే మనతో పాపాలు జరుగుతాయో ఆ యొక్క పాపాల నుండి ప్రతి ఒక్కరు కూడా, ఆడవారు కానివ్వండి మగవారు కానివ్వండి, తప్పకుండా కంట్రోల్లో ఉండాలి, తప్పకుండా పాపాల నుండి దూరంగా ఉండాలి. కనీసం ఆయా ఒక్క రోజైనా కూడా అల్లాహ్ని మెప్పించడానికి, అల్లాహ్ని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తే ఇన్షా అల్లాహ్ అల్లాహ్ యొక్క బహుమతులు, అల్లాహ్ యొక్క సంతోషం మనపై తప్పకుండా కురుస్తూ ఉంటాయి. ఏదైతే నేను విధానాలు, పద్ధతులు తెలిపానో దీని ప్రకారంగా మీరు కనుక పండుగ రోజుని గడుపుకుంటే అల్లాహ్ యొక్క శుభాలు తప్పకుండా మీపై కురుస్తాయి, అల్లాహ్ యొక్క బహుమతులు కూడా మీకు లభిస్తాయి. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.